హాయ్ అమ్మా, బాగున్నావా?
చాలా బాగున్నా అన్న, మీరన్నా?
దర్శనాలు లేవు అసలు.
<laughs> దర్శనాలు లేవు, మీరు కూడా బిజీగానే ఉన్నారు.
మన ఛానల్ ఓపెన్ చేయగానే బిజీగా అవుతామమ్మా.
ఉమ్, ఆ, ఓకే అయితే.
ఓకేనా? ఎందుకంటే మీ కస్టమర్లు కూడా చాలా మంది ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకోవటం, వాళ్ళతో పర్చేజ్ చేయటం కానీ, వాళ్ళు మనం చెప్పే మాటలు కానీ విని వాళ్ళు చాలా మంది కొత్త వాళ్ళు వస్తున్నారు మన దగ్గరికి.
ఓకే. ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే అన్నా.
ఎందుకంటే బడ్జెట్ చిన్నదైనా కొనుక్కోండి, మనం అమ్మగలుగుతామో లేదో అని తెలుసుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం అమ్మగలుగుతామంటే బడ్జెట్ పెంచుకోవచ్చు అన్న. ఎందుకంటే ఎవరికి మనీ ఒకటే రాదు, ఎందుకంటే ఎవరు ఇసుకోకూడదు.
అదే అదే. అవునన్నా. ఇంకోటి ఏంటంటే అందరి దగ్గర ఎక్కువ ఎక్కువ కూడా ఉండదు. మన అంటే మనలా మధ్యతరగతి నుంచి స్టార్ట్ చేసే వాళ్ళు, లో నుంచి స్టార్ట్ చేసే వాళ్ళు వందకి తొంభై పర్సెంట్ వాళ్ళే ఉంటారండి.
అవును,
కాబట్టి ఏంటంటే మూడు ముక్కలు.
ఈ మూడు ముక్కలు రా, అన్నీ అవి బ్రాండ్లు అన్నీ.
ఉమ్.
ఇది కొన్ని రెండు మీటర్ల బారు ముక్క వస్తుంది, కొన్ని నాలుగు మీటర్ల బారు వస్తుంది.
అయ్యే బ్రాండ్లు అంటే ఏం బ్రాండ్లు?
ఏది ఇది హై బ్రాండ్ బేలా వస్తుంది, డోలా వస్తుంది, ఇంకోటేమో మస్మలా వస్తుంది, గా ఇంకోటి గంగోత్రి బార్డర్ వస్తుంది, మా జూట్ బిగ్ బార్డర్స్ వస్తాయి.
ఆ. ఉమ్. మహేశ్వరీలు. ఉమ్. ఉమ్. ఓకే.
కుటుంబం చెప్పగలుగుతా కానీ ప్రపంచం చెప్పలేను నేను. అది నా ఓకేనా?
సూపర్ అన్నా.
కేవలం ట్వంటీ కొంటే మాత్రము ఓన్లీ వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నాను, అరవై రూపాయలు పడుతుంది.
ఆ, ఓకే. జస్ట్ అరవై రూపాయలు మాత్రమే.
అరవై రూపాయలే.
ఉమ్.
లాంగ్ ఫ్రాక్ వాడుకోవచ్చు. మీ చిన్న చిన్న ముద్దు పిల్లలకి, మనవరాళ్ళకి, మనవాళ్ళు కొద్దిలే, మనవరాళ్ళకి లే మనవరాళ్ళకి ముద్దు ముద్దు పట్టులంగా వాడుకోవచ్చు, బిగ్ బార్డర్ వాడుకోవచ్చు.
ఉమ్. మనవరాళ్ళకి. అవునవునవును. హ్మ్. సో చూడండి ఎంత ఎంత కలెక్షన్ ఉంటుందో. ఇంతకీ మనం ఎక్కడున్నామో చెప్పలేదు కదండి నేను. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మీ అందరికీ ఎంతగానో ఎంతగానో ఇష్టమైన షాపు శ్రీకృష్ణ శారీస్లో అయితే ఉన్నామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి seventy two A and B అనమాట. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అన్నవి మొత్తంగా మూడు ఫ్లోర్లు కలిపి షాప్ అనమాట. థర్డ్ ఫ్లోర్లో మనమైతే ఉన్నాము. First floor, second floor, third floor మీరు హ్యాపీగా ఎక్కడానికి మెట్లుగా లిఫ్ట్ సదుపాయం కూడా ఉందండి. పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా రావచ్చు.
ఎందుకంటే పైన తీసుకుంది కింద మన చిన్న షాపులమ్మా, మనకు వచ్చేవాళ్ళు ఒకళ్ళు రారు, పక్కన వాళ్ళు కూడా తోలుకో తోలుకొస్తారు.
ఆ. ఆ, ఆ. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకని సరదాగా వద్దాం, సరదా కొనుక్కున్నాం, కలుస్తాం, ఫ్రీ బస్సులు వచ్చినాయి, హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు, మనం కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు అని.
అవునవును. ఉమ్, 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 ఉమ్.
కింద అయితే నేను ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను, పైన అనుకున్న ఐదు నిమిషాల టైం కూడా ఇవ్వనండి, ఐదు గంటలు టైం ఇస్తా. నిదానం కొనుక్కోవచ్చు, ప్రశాంతంగా కూర్చోవచ్చు, హ్యాపీగా భోజనం చేసుకోవచ్చు, ఇక్కడ కూర్చొని భోజనం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి మన దగ్గర.
ఐదు గంటలు ఇస్తారు. ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
లేదు మీ అన్న నాకు ఇబ్బందిగా ఉంది ఇక్కడ ఎక్కడ భోజనం మంచిగా ఉందంటే మేము తెచ్చి పెడతాం భోజనం కూడా.
ఓకే. ఉమ్, ఉమ్.
ఓకేనా?
సో మనకు వచ్చేసరికి మ్యాష్ మెల్లోలు ఉన్నాయి, డోలాలు ఉన్నాయి, అలానే బేలా ఫ్యాబ్రిక్ ఉంది, అలానే మనకి వచ్చేసరికి జూట్ బిగ్ బార్డర్స్ ఉన్నాయి, అలానే మహేశ్వరీలు ఉన్నాయి. అన్నీ కూడా మనకు వచ్చేసరికి ఆ, అంటే మూడు ముక్కలు అయితే వస్తాయి అనమాట. ఫైవ్ మీటర్స్ అయితే వస్తాయి. అసలు మిస్ కావద్దండి. ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్కి, కస్టమైజేషన్కి చాలా బాగుంటుంది. జార్జెట్ పట్టు, అలానే గంగోత్రి పట్టు, అలానే పోచంపల్లి ఇక్కత్ స్టైలు.
ఒక ముక్క రెండున్నర వచ్చింది, ఇది కూడా అంతే అరవై రూపాయలే బారు ముక్క.
ఓకేనా? అరవై రూపాయలే. ఆహా, రెండు నుంచి ఐదు మీటర్లు వస్తుంది. ఉమ్, ఉమ్.
ఎంత హెవీ పర్సనాలిటీ ఉన్నా పర్లేదమ్మా, లాంగ్ ఫ్రాక్ సూపర్గా ఉంటుంది.
ఉమ్. అవునన్నా, అవును. ఉమ్, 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 ఉమ్.
ఇంకా జాయింట్ పడదు మీకు. లేదు మీకు కంచి పట్లంగా ఉంది, దానికి ఓని పైపడుకుంటే ఓని కూడా వాడుకోవచ్చు, మీ ఇష్టం.
అవును, యూజ్ చేసుకోవచ్చు.
Super super super. ఇప్పుడు కస్టమైజేషన్కి ఎన్నో రకాల థాట్స్ అండి. చక్కగా ఫ్యాబ్రిక్ ఉంటే చాలు, ఎవరి ఆలోచనలకు తగినట్లుగా వాళ్ళు నీట్గా కస్టమైజేషన్ అయితే చేయించుకుంటున్నారు. అండ్ మనకి కావాల్సిందల్లా కూడా లో ప్రైజెస్లో మంచి క్వాలిటీ ఆఫ్ పీసెస్ అనమాట. ఇక్కడ మీకైతే మంచి మంచి బిట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఫుల్ సారీస్ కన్నా కూడా అందరికీ తెలిసిన లాజిక్కేనండి, కట్ సారీస్లో కానీ కట్ బిట్స్లో కానీ అలానే మనకి వచ్చేసరికి మిస్టేక్ సారీస్లో కానీ ఫ్యాబ్రిక్ హై ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా హై క్వాలిటీ అయితే వస్తుందన్నమాట.
కాకుండా
సో మిస్ అయితే చేసుకోవద్దండి. జస్ట్ అరవై రూపాయలు మాత్రమే, మనమైతే ట్వంటీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది మినిమం అనేది. మీ ఇష్టం అండి, ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలి, ఏ ఫ్యాబ్రిక్లో కావాలని మీరు హ్యాపీగా చూసి అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలా చూస్తాము అంటే వచ్చైనా చూడొచ్చండి, లేదంటే వీడియో కాల్ అయినా అవైలబిలిటీలో ఉందన్నమాట.
మన షాపు శ్రీకృష్ణ శారీ నచ్చితే లైక్ చేయండి. ప్లస్ మా చెల్లి ఛానల్ కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవ్వాలి. ప్లస్ లైకులు కావాలి, కామెంట్స్ కూడా కావాలి. ఎందుకంటే మా చెల్లి ఎప్పటి నుంచో ఎన్నో నుంచి కష్టపడుతున్నావు నువ్వు, ఫోర్ ఇంచ్ కష్టపడుతుంది, ఎక్కలాక ఎక్కలాక మెట్లు ఎక్కుతుంది.
ఫోర్ ఇయర్స్ అన్నా,
ఎందుకంటే తపన మనకి ఏమో పెరగాలి, మంచి మంచి లైకులు రావాలి, మంచి మంచి కామెంట్స్ కావాలి.
ఆ! ఆ! ఓకే.
మా చెల్లి కూడా ఫస్ట్ రాంగా చేస్తుంది వీడియో.
హ్మ్. హ్మ్.
అలానే ఎవరు పెడితే వాళ్ళ షాప్లో వీడియో తీయదు, బ్యాడ్ వస్తుందేమో అని.
హ్మ్. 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 హ్మ్.
ఆ బ్యాడ్ మనకు తగిలిద్దని, అది మాకు తగలచ్చు, మా చెల్లికి తగలచ్చు, ప్లస్ కస్టమర్కి తగలచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ మంచి షాప్లో ఎంచుకొని వెళ్ళింది. పైసలు వస్తున్నాయని చెప్పి ఎక్కడ పెడితే తీయదు, పర్ఫెక్ట్ ఆ షాప్ కాదా అని అంచనా వేసుకొని మన పర్ఫెక్ట్ అంటే వెళ్ళి వీడియో చేస్తుంది.
హ్మ్. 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 ఓకే అన్న. Thank you అన్న.
కష్టపడుతుంది, మరి Support చేయండి.
Thank you.
మరి మన ఛానల్ కూడా చెప్పమ్మా, ఓకేనా?
హ్మ్. JOY'S TRENDS.
ఆ ఫ్యాషన్ కూడా ఫాలో అవ్వండి, కొత్త వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు అక్షరకి జాయిన్ అవ్వండి.
<chuckles> హ్మ్. ఓకే అన్న. హ్మ్. హ్మ్.
ఈ జాయిన్ అవుతే ఏంటంటే మనం తక్కువ పెట్టుబడిలో ఎక్కువ లాభం సంపాదించుకోవాలంటే వన్ ల్యాక్ దాటిపోయాయి కదమ్మా మనకి.
అవును. అవునన్న. అసలు ఎప్పుడు అన్నా నాకు తెలిసి చ ఈ ఫోర్ ఇయర్స్‌లో అంత స్పీడ్‌గా వ్యూస్ పడడం అనేది శ్రీకృష్ణ నుంచి వచ్చిన వీడియోకి ఇది ఆ టార్గెట్ ఎళ్ళిందసలు.
నేను ఇంకా వస్తున్నాయి ఆర్డర్లు వస్తున్నాయి, ఇంకా నిన్న కూడా వచ్చినాయి ఆర్డర్లు.
అదే. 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 హ్మ్.
నిన్న ఒకరు ఫోన్ చేశారు, సార్ పది పట్టు చీరలు మూడు వేలు పెట్టారు అన్నాడు.
హ్మ్. హ్మ్.
సార్ ఎప్పుడు చూశారు సార్? ఇప్పుడు చూసాను సార్ అన్నాడు. అది ఎలా తెలిసింది ఇప్పుడు చూశాను అంటే మీరు జాయిస్ని ఫాలో అవ్వట్లేదు మీరు.
<chuckles> ఆ! హ్మ్. ఆ! అప్పుడు ఫాలో అయ్యారు. అప్పుడే ఫాలో అయ్యారు.
అప్పుడు అంటే యూట్యూబ్లో కొట్టగానే ఆటోమేటిక్గా మన పేరు వచ్చింది.
హ్మ్. అదే. అదే. అదే.
మీరు ఫాలో అవ్వండి.
హ్మ్.
ఫాలో అవుతుంటే మనం మన షాప్ కాదు, ఇంకా షాపులు చాలా ఉంటాయి, ఎక్కడెక్కడ మంచి మంచి కొనుక్కోవచ్చు, హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఫాలో అవ్వమంటాను.
హ్మ్. హ్మ్.
మీరు ఫాలో అవుతే మాకు ఉపయోగం కాదు, ఉపయోగం మీకు, మీకు ఉపయోగం.
హ్మ్. హ్మ్. కస్టమర్‌కి. హ్మ్.
తక్కువ పెట్టుబడితే ఎక్కడ సంపాదించుకోవచ్చు అని హ్యాపీగా ఉంటుంది.
అవును.
అందుకే ఫాలో అవ్వమంటాం.
హ్మ్. హ్మ్. సో, ఇవొచ్చేసరికి మనకి చూడండి, మన కస్టమర్ దేవుళ్ళకి ఎంత స్టాక్ అవైలబిలిటీలో ఉందో ఫుల్ స్టఫ్ అనమాట. ఫుల్ స్టఫ్‌తోనే వెయ్యి పీసులంట.
వెయ్యి పీసులే ఉన్నాయమ్మా.
వెయ్యి పీసులు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎంతండి రేటు మర్చిపోయారా? అరవై రూపాయలు మాత్రమే స్క్రోల్ అవుతూ ఉంటుందండి చక్కగా. టూ టు ఫైవ్ మీటర్స్ అయితే వస్తుందన్నమాట. దానిలో మీకు రెండు ముక్కలు రావచ్చు, మూడు ముక్కలు రావచ్చు, ఒక ముక్క అయినా రావచ్చు, టూ అండ్ హాఫ్ రావచ్చు, త్రీ అండ్ హాఫ్ రావచ్చు, ఫోర్ అండ్ హాఫ్ రావచ్చు, ఫైవ్ మీటర్స్. ఫైవ్ మీటర్స్ వరకు ఉంటుంది. ఇది కనుక చిన్న పాపకి లంగా కుట్టించి బ్లౌజ్ ఏదైనా వేశారు అంటే పాప ఎంత క్యూట్గా ఉంటుంది చెప్పండి. ఇంకా మిషన్ కుట్టే వాళ్ళు, మిషన్ వచ్చిన వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే వాళ్ళ ఉపయోగం అసలు మామూలుగా.
ఇంకో గమ్మత్ తెలుసా, ఒకళ్ళు మేడంగా నాకు ఫోటోలు పంపించారు, విజయనగరం ప్లస్ బొబ్బులి ఇద్దరు ఇద్దరు అక్క చెల్లెళ్ళు నా దగ్గర తీసుకెళ్ళారు చీరలు ఇరవై ఇరవై అంటే హౌస్ పర్పస్కే.
చెప్పండి అన్న. ఓకే. విజయనగరం నుండి. హ్మ్. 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 ఓకే.
అసలు ఆడవాళ్ళకి అదే ఆడవాళ్ళ మనుషులు ఆడవాళ్ళ లోతులు ఎవరు కనిపెట్టలేదంటారు, దేవుడు కనిపెట్టలేడు.
హ్మ్. హ్మ్. హుహుహు. ఓకే.
కానీ వాళ్ళు ఫోటోలు పంపించారు. అంటే ఫోటోలు పంపించకూడదు, ఎందుకంటే బాగోదు కదా. నాకు పంపించారు ఫోటోలు.
ఓకే అన్న. హ్మ్. హ్మ్.
ఇలాంటి తీసుకెళ్ళి లోపల కాటన్ లైనింగ్ తీసుకుని నైటీలు కుట్టున్నారండి.
హ్మ్. హుహు. ఓకే. ఓకే. కస్టమైజేషన్ ఇంక మనం చెప్పలేమన్నా.
సూపర్గా ఉంది నైటీ. నేను అడిగాను, నాదని తెలీదా అన్నా, ఫోటో పంపిస్తాను చూడన్నా అన్నారు.
అదే. అదే. హ్మ్. ఓకే అన్నా.
అయితే ఎంత కొన్నావమ్మా అన్న, వన్ థౌజండ్ సూపర్గా ఉందిరా అన్న, మాకు ఒకటి పంపిస్తానన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకన్నా అంత కష్టపడుతున్నావు అన్న.
హ్మ్.
ఏంటమ్మా అన్న, అవి మన కొట్టులోనే కొన్నాము మూడు ముక్కల్లో, మీ నైటీ చూపించుకున్నాం, కాటన్ లైనింగ్ తీసుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఆ నైటీ బయట కొనాలంటే పదిహేను వందలు రెండు వేల దాకా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మ్యాక్సిమం ఎంత వచ్చేసింది, లైనింగ్ మొత్తం స్టిచ్చింగ్ వాళ్ళ సొంతం కాబట్టి వదిలేసేయండి.
ఆ! ఇంగ మిషన్ గూడా వాళ్ళే.
ఈ లైనింగ్ ఎంత అవుతుంది, మహా అయితే ఒక రెండు వందలు అవుతుంది, ఇది ఒక వంద రూపాయలు అవుతుంది, మూడు వందల్లో నైట్ తయారు చేశారు వాళ్ళు.
హ్మ్. అంతే. హ్మ్. చక్కగా.
మొత్తం కుట్టిస్తాను నైట్ మొత్తం.
ఇంకోటేంటంటే రెడీమేడ్ గూడా ఎక్కువ రోజు అంటే రెడీమేడ్ ఎప్పుడైనా రెడీమేడే అన్న.
అవును
అది ఏదైనా కుట్టించుకున్న దానికి లైఫ్ అయితే మాత్రం ఎక్కువ ఉంటుంది. అది అందరికీ తెలిసిందే.
అవును.
మనమే చెప్పేదేం కాదు ఈరోజు కొత్తగా. ఏదైనా కస్టమైజేషన్ is customization అండి. రెడీమేడ్ రెడీమేడే అనమాట. కస్టమైజేషన్‌కి లైఫ్ ఎక్కువ ఉంటుంది. సో, చూడండి ఎంత బావుందో బ్యూటిఫుల్ ఫ్యాబ్రికు.
ఇప్పుడు కాటన్ లైనింగ్ వేసుకోండి, ఇది మూడున్నర మీటర్ వచ్చిందా,
హ్మ్. ఒక ఒక పాపకి ఫ్రాక్ కుడితే ఎంత బావుంటుంది. లేదా త్రీ బై ఫోర్త్ నైటీ గురించి చెప్తున్నారా?
నీకు నైట్ గురించి చెప్తున్నా, ఫుల్ హ్యాండ్స్ నైట్ వస్తుంది. కాటన్ లైనింగ్ చేసుకోండి, సూపర్ మోడల్గా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఎన్ని సంవత్సరాలు సరే నైటీ పడేరు మీరు, వాడతానే ఉంటారు, కలర్ పోదు.
హ్మ్. హ్మ్. అవును. ఆ! కాస్ట్‌లీ చీరలైనా పక్కన పెడతామేమో గానీ నైటీలు యూజ్ చేస్తూనే ఉంటాము.
అవును, అది
సో, నీట్‌గా అనమాట. కస్టమైజేషన్ మీ ఇష్టం అండి. లాంగ్ ఫ్రాక్ గావచ్చు, అలానే మనకి ఏదైనా టాప్ గావచ్చు, ఏదైనా లేదంటే చిన్న పిల్లలకి ఏదైనా కుచ్చుళ్ళ ఫ్రాకులు గావచ్చు, ఎలాగైనా కుట్టియొచ్చు. జస్ట్ అరవై రూపాయలండి. హ్యాపీగా బై చేసుకోవచ్చు. చాలామంది చెప్పాలంటే సైకిళ్ళ మీద అండ్ అంటే ఆహ్, తోపుడు బండ్ల మీద చాలామంది మీటర్ ముక్కలు, రెండు మీటర్ల ముక్కలు, మూడు మీటర్ల ముక్కలు అవునన్నా అమ్మేవాళ్ళు చాలా అమ్మో!
వంద అమ్ముతారు వాళ్ళు. అంటే వాళ్ళు కష్టపడ మరి తిరగాలి వాళ్ళు కూడా, వాళ్ళ ధర్మం వాళ్ళదే.
చాలా కష్టమన్నా. చాలా కష్టం. అవునవునవును.
ఎందుకంటే వాళ్ళు బండి చూసుకొని విలేజ్లకి వెళ్ళి సందు సందు తిరగాలి.
హ్మ్. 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 అవును.
ఆ యాభై కిలోమీటర్లు అరవై వాళ్ళ కష్టం వాళ్ళకి తెలుసు, అన్నం తింటాడో తినడో తెలియదు అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ లాభం వాళ్ళదే.
అదే. అదే.
అలా అని చెప్పేసి వాళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు, మా షాప్లో కొనుక్కోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అలా అని వాళ్ళ దగ్గర కొనకుండా ఉండద్దు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి, మనం హ్యాపీగా ఉండాలి, మీరు కొనాలి, మీరు హ్యాపీగా ఉండాలి.
హ్మ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మా చెల్లి ఛానల్ ఫాలో అవ్వండి.
హ్మ్. హ్మ్. ఇదిగోండి full.
సరికొత్త వీడియోతో మళ్ళీ రేపు కలుస్తా.
Thank you so much అన్న. ఇదంతా కూడా స్టాకే అండి. మిస్ చేసుకోవద్దండి. ఈ రేటుకైతే మాత్రం వెయ్యి పీసులు పైనే కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. శ్రీకృష్ణ శారీస్ గుంటూరు అండి. అండ్ మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. ఏ- ఏ బ్లాక్లో seventy two A and B అండి. మనకి వచ్చరికి త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటే పై ఫ్లోర్లో స్టాక్ అంతా ఉందన్నమాట. పెద్దవాళ్ళు రావడానికి కూడా లిఫ్ట్ సదుపాయం అయితే ఉంది. అరవై రూపాయలు అస్సలు మర్చిపోకండి. మినిమం ట్వంటీ తీసుకోవాలి.
బాగున్నా అమ్మా?
బాగున్నానన్నా. ఏంటన్నా ఈరోజు స్పెషల్స్?
కొత్త కొత్త కావాలి కదా వీడియోలు నీకు, రేటు కూడా కొత్త కొత్త రేట్లు ఉండాలిగా.
అవునన్నా. ఆ, కొ- తక్కువ తక్కువ రేట్లు, కొత్త కొత్త కలెక్షన్, అది కూడా ఫుల్ స్టాక్ ఉండాలి, ఎక్కువ మంది వస్తారు కాబట్టి.
కంపెనీ పేర్లు వంద రకాలు వచ్చినాయి ఇందులో.
ఓకేనా?
మహేశ్వరి మ్యాష్మీలో, బేలా డోలా georgette bid big borders నెటిన్ big borders మొత్తం వస్తున్నాయి.
ఉమ్, ఓకేనా.
క్రషింగ్లో బేలా వచ్చింది. డెబ్బై పర్సెంట్ బ్లౌజ్ వస్తుంది,
సెవెంటీ పర్సెంట్ మనకి బ్లౌజ్ ఉంటుంది.
థర్టీ పర్సెంట్ బ్లౌజ్ రాదు. అలాగే బ్లౌజ్ వచ్చే కావాలని మనకు తెలియదు.
ఓకే అన్న.
వీడియో కాల్ ప్రమోట్ చేస్తాం, ఇలాగా వీడియో చూపిస్తాం, నచ్చితే అది ఇచ్చేయడం అంతే.
అవునవును.
దాని బ్లౌజ్ ఉందా లేదా అని మీరు అడగవద్దు. ఒకవేళ అడిగితే ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాం.
ఓకే. సో ఉంటుంది, ఉండకపో ఉండకపోయినా ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఐదు నుంచి ఐదు నుంచి ఐదున్నర వస్తుంది.
Five to six five to five and half meters.
Plus blouse వస్తే ఎక్స్ట్రా వస్తుంది. ఇప్పుడు ఇది ఉంది, ఇది ఒక ముక్కు ఉంది, ఇది ఒక ముక్కు ఉంది, ఈ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చింది కానీ అన్నిటికీ వస్తుందన్నది లేదు.
అది
మనం five to five and half అని చెప్పింది మాత్రం రెండు ముక్కలు అయితే ఉంటాయి అన్నమాట. వన్ జాయింట్ అయితే ఉంటుంది.
జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు మనకి, బయటకు వస్తే పర్చేజ్ చేసుకోండి.
జాయింట్ ఎక్కడ వస్తుందో తెలీదు. ఒకవేళ బ్లౌజ్ ఉందనుకోండి five to five and half కాకుండా బ్లౌజ్ ఎక్స్ట్రా వస్తుంది.
అవును, ఇదిగోండి,
కానీ అయితే మాత్రం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అన్న మీ రేజింగ్ హ్యాండ్తో అన్ని బ్లౌజ్ ఉన్నాయి తీసారనుకోండి కస్టమర్లు ఫిక్స్ అవుతారు.
నాకేం తెలియదు అని చెప్తాను, నేను ఒక చెప్ చెప్పిస్తున్నా,
ఇప్పుడు బ్లౌజ్ లేనిది వచ్చేంతవరకు తీయండి.
నాకేం తెలుస్తుంది. దీనికి వచ్చింది బ్లౌజ్,
అమ్మా పోయి కస్టమర్లకి ఇలా లక్ కూడా తగలచ్చు అనమాట.
ఇదిగో దీనికి వచ్చింది.
అన్న ఏంటన్నా ఈ ట్విస్ట్?
ఏం మరి
శ్రీకృష్ణ శారీస్లో ఉన్నామండి, అలాంటివి జరుగుతూ ఉంటాయి అద్భుతాలు.
ఆ కట్ట దాని దానికి వచ్చింది బ్లౌజ్.
ఇప్పుడు అన్న ఇది ఆపేసి ఈ కట్ట తీస్తే దీనిలో కూడా బ్లౌజ్ వచ్చిందండి. కానీ బ్లౌజ్ లేదనే పర్చేస్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ వీడియోని అయితే క్లియర్గా వినండి. బ్లౌజ్ ఉందా అన్న? అన్న లేకపోతే అన్నిటికీ పెట్టారేమో అన్న.
లేదు లేదు,
ఓకే అయితే
దీనికి కూడా ఉంది బ్లౌజ్.
అమ్మ ఒక్కటి కూడా తగలదు.
లేని పర్చేజ్ చేసుకోండి.
ఆ బ్లౌజ్ ఉన్నది లక్కీ అండి, అంతేగాని బ్లౌజ్ లేదనే పర్చేస్ చేసుకోండి. Guntur Vaishnavi wholesale cloth market, Srikrishna sarees, shop number seventy two A A and B అండి. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్. అండ్ హ్యాపీగా సెకండ్ ఫ్లోర్కైనా థర్డ్ ఫ్లోర్కైనా మెట్లు ఎక్కలేని వాళ్ళకి లిఫ్ట్ సదుపాయం కూడా ఉంటుంది. అన్న ఇంతకీ ఎన్నన్నా కట్టకి?
ఇరవై కొనుక్కోవాలమ్మా, ఒక కట్టే కొనగాల్సిన అవసరం లేదు.
ఇరవై
ఈ కట్ట ఓపెన్ చేస్తా, ఈ కట్ట ఓపెన్ చేస్తా, ఈ కట్ట ఓపెన్ చేస్తా, అలానే వంద కట్టలు ఓపెన్ చేయను.
అంతే.
నాలుగు ఇరవై కావాలని వాళ్ళకి ఒక యాభై చీర అరవై చీర ఓపెన్ చేసి మీకు చూపిస్తా. అంతేగా అన్ని కట్టలు ఓపెన్ చేయాలి మన చేతులు.
ఆహా, ఆ ఇరవై ఏరుకోవచ్చు అంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆ నచ్చిన చూసుకోవచ్చు, ఆ నచ్చిన చూసుకోవచ్చు.
ఓకే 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 అన్న.
సరిగ్గా హోల్డ్లో పెట్టను. అలానే
ఎందుకంటే హాట్ కేక్ లాంటి ఐటమ్ అండి. ఒకరు కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు, అలా ఒక ఒక కస్టమర్ కాదు పది కస్టమర్లు ఎదురు చూసే బెస్ట్ కలెక్షన్, మూమెంట్ ఉండే కలెక్షన్, మార్కెట్ డిమాండెడ్ కలెక్షన్ కాబట్టి హోల్డ్ పెట్టే మాట అయితే ఉండదు. కావాలా టకటక అమౌంట్ వేయండి, టకటక ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వస్తారా?
అమౌంట్ కూడా సరుకు అందుబాటులో ఉంటే మీ చెప్తాం. అవైలబుల్గా ఉంటే అప్పుడు సరుకు సెలక్షన్ చేసి అప్పుడు అమౌంట్ ముందు దయచేసి డబ్బులు అయితే ముందు వేయద్దు.
Super collection, super collection. దాదాపు ఒక పది రకాల బ్రాండెడ్ కలెక్షన్ ఉంది. ఇంకొకటి అందరికీ తెలిసిన open secret, and full sarees కన్నా కట్ సారీస్లో అండ్ మిస్టేక్ సారీస్లో ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. అన్న ఇన్ని చెప్పాం, రేట్ అన్నా?
నూట ముప్పై రూపాయలు హోల్సేల్ ప్రైస్.
నూట ముప్పై రూపాయలు only, just one thirty rupees only అనమాట. So super super super.
అన్న వెయ్యి చీరలు ఉన్నాయా? రెండు వేల చీరలు ఉన్నాయా?
పదిహేను వందలు చీరలు ఉన్నాయరా.
పదిహేను వందల చీరలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇదిగో సంబంధించి బండిల్స్ ఇవి కూడా, ఈ బండిల్స్ అన్నీ ఇవి.
హ్మ్. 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 Okay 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 full stock ఉందన్నమాట. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో మిస్ అయితే చేసుకోవద్దండి. Chance price, chance item, market demanded item. Srikrishna sarees నుంచి Guntur Vaishnavi wholesale cloth market అండి. కలెక్షన్ అయితే మామూలు అంటే మామూలుగా లేదు.
మరి
మ్మ్. చెప్పండి చెప్పండి చెప్పండి. మ్మ్.
రంజాన్కి ముస్లిం సోదరులు కానీ సోదరిమణులు కానీ పెద్దమ్మలు కానీ చాలామంది ఉంటారు.
మ్మ్. హ్మ్. హ్మ్. హ్మ్.
సంవత్సరం ఒకసారి పండగ వస్తుంది.
అవునన్నా.
ఈ పండగ మీకోసం కాదు మీరు తెచ్చుకునే పండగ, మీరు పెట్టే పేదల కోసం చీరలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పండగ ఎప్పుడు వస్తాయి ఎదురు చూస్తారు. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉంది, పేదవాళ్ళ దగ్గర డబ్బు లేదు, డబ్బు లేదు.
హ్మ్. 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 హ్మ్.
మన తక్కువ చీరలు పెట్టి ఆనందంగా ఉంటారని ఆ పండగ వస్తుంది అని, పండగ ఎప్పుడు వస్తా, ఎప్పుడు మన పేదవాళ్ళకి చీరలు పెడదామని ఎంత ఆనందంగా ఉంటారు నాకు తెలుసు అది.
హ్మ్. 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 సో, వారు కూడా ఎదురు చూస్తూ ఉంటారు.
అవును,
హ్మ్. ఈ ముస్లిం పెద్ద పండగొస్తే మాకు చీరలొస్తాయి. ఎవరో ఒకరు చీరిస్తారు అని చెప్పేసేసి.
అది ఎందుకంటే మీరు కూడా ఎంత అయినా ఖర్చు పెడతారు ఈ పండక్కి, రంజాన్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇంటి పండగ కన్నా పేదవాళ్ళ పండగ ఆలోచిస్తారు మీరు.
హ్మ్.
పేదవాళ్ళ చీరలు ఇస్తున్నాము అని ఎంతో ఆనందంతో ఇస్తారు మీరు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఆనందంలో కూడా మీకు కావాలంటే కూడా కేవలం ఫుల్ శారీస్ వచ్చినాయి, కేవలం శారీ వస్తుంది, బ్లౌజ్ రాదు.
హ్మ్. ఫుల్ సారీసు. హ్మ్. హ్మ్.
నూట పది రూపాయలు.
ఓకే. వితౌట్ బ్లౌజ్‌లో నూట పది రూపాయల్లో రంజాన్ స్పెషల్ కలెక్షను.
అవును, అది కూడా ఇస్తాయి మీరు.
ఓకే. ఓకే. షూర్ అన్న.
ఓకేనా?
షూర్. షూర్.
ఇది కూడా హ్యాండ్లూమ్ కావాలి పెద్దవాళ్ళకి ఏమన్నా ఫుల్ శారీస్ ఇది.
హ్మ్. ఆ! అవునన్నా. ఫుల్ సారీసు. హ్మ్.
రేట్ మెన్షన్ చేయమని వాయిస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు Handloom, pure Handloom.
హ్మ్. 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 handloom. Pure handloom చీరలు.
ఒక చీరని ఇస్తాను ఏడు వందల యాభై రూపాయలకి.
హ్మ్. కలెక్షన్
మీకు ఇరవై కావాలన్నా ఇస్తాను, కానీ ఏడు వందల యాభైకి వస్తుంది.
చాలా బావుందన్న. పెద్దవాళ్ళు హ్యాపీగా ఏదైనా అంటే పెళ్ళిళ్ళకి అలా కట్టుకెళ్ళడానికి అంచుకంచు వచ్చింది. డిజైన్స్ చాలా బాగున్నాయి. సూపర్ అండి. ఇది కూడా ఫుల్ స్టాక్ అయితే శ్రీకృష్ణ సారీస్‌లో అవైలబిలిటీలో ఉంది. ప్రెజెంట్ ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు రసగుల్లా.
ఇది రసగుల్లా శారీస్ అమ్మా, రెండు ముక్కలు చీరలు ఇవి.
హ్మ్. హ్మ్.
ఆరు నుంచి ఎనిమిది మీటర్లు పక్కా కుచ్చులోకి వస్తుంది ఇది.
హ్మ్. హ్మ్.
పక్కా కుచ్చులు నూట యాభై రూపాయలు ఇది.
నూట యాభై రూపాయలు.
ఇదిగో ఇంతే ఉంది.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్. హ్మ్.
మనం నూట ముప్పై చూపించాము, ఏడు వందల యాభై రూపాయలు చూపించాము, నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు బార్ చీర.
హ్మ్. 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 నూట యాభై రూపాయలు బారు చీర అన్న?
రెండు ముక్కలు, సారీ రెండు ముక్కలు కుచ్చులోకి వస్తుంది.
రెండు ముక్కలు అయితే వస్తాయండి. వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందన్నమాట. అన్న ఇవి ఎన్ని తీసుకోమంటారు?
ఒకటేం పర్లేదమ్మా.
ఒకటైనా ఇస్తామా? మెజర్మెంటు
ఆరు నుంచి ఎనిమిది మీటర్లు వస్తుందా?
ఆరు నుంచి ఎనిమిది మీటర్లు వస్తుందా?
ఎనిమిది మీటర్లు పక్కా కుచ్చులోకి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్.
ఆ, ఓకే ఓకే. ఉమ్.
భయపడాల్సిన అవసరం లేదు. కలర్ బోర్డు సింక్ అవ్వదు.
ఉమ్.
బండకైతే బాధకుండా బండ రంగు మారాల్సింది, చీర రంగు అయితే మారదు. అది నాది గ్యారెంటీ.
ఓకే ఓకే.
ఓకేనా?
ఉమ్.